హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 45. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో I hate my girlfriend story start చేశానండి. పెద్దగా వ్యూవర్స్ రావట్లేదని వదిలేశాను. కానీ మళ్ళీ ఇప్పుడు ఆ స్టోరీ కంటిన్యూ చేస్తున్నాను. కానీ అస్సలు ఎవరూ చూడట్లేదు. నాకేమో అంతసేపు వాయిస్ ఇచ్చి ఎవరూ చూడకపోతే బాధ అనిపిస్తుంది. చాలా మంచి కంటెంట్ ఉన్న సిరీస్ అండి అది. ఒక్కసారి వినండి, నచ్చితే కంటిన్యూ చేయండి ప్లీజ్. ఇంకా ఆలస్యం చేయకుండా నా మరదలి ప్రేమ కోసం స్టోరీలోకి వెళ్ళిపోదాం. నైట్ 10 అవుతున్నా రాఖీ నుంచి ఒక్క మెసేజ్ కూడా లేదు. ఏంటి వీడు వస్తానన్నాడు, రాలేదు. ఇంక రాడేమో, నిద్రపోయాడా? నేను మెసేజ్ చేయనా? ఈ టైంలో మెసేజ్ చేస్తే ఏమైనా అనుకుంటాడా? వాట్సాప్లో లాస్ట్ సీన్ ఆఫ్ చేసి పెట్టాడు. లేకపోతే లాస్ట్ సీన్ చూస్తేనైనా తెలిసేది మెలకువగా ఉన్నాడా లేదా అని. అరే, నాకు వస్తానని చెప్పి రాకపోవడం ఏమిటి అనుకుంటూ అటు ఇటు తెగ తిరుగుతూ వెయిట్ చేస్తోంది రక్ష. రాఖీ అప్పు ఇంటిపై నుంచి రక్షాని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. నా కోసం నువ్వు అలా వెయిట్ చేస్తూ ఉంటే ఎంత బావుందో. ఒక్క మెసేజ్ చెయ్యొచ్చు కదా, చెయ్యదు, నేనే చెయ్యాలి. అసలేంటో దీని ప్రాబ్లం, నా కోసమే వెయిట్ చేస్తుంది. ఆ విషయం నాతో చెప్పదు. పోనే నేనే వెళ్ళి, ఏంటి రక్ష నా కోసం వెయిట్ చేస్తున్నావా అంటే, లేదు లేదు, నేనేమీ నీకోసం వెయిట్ చేయట్లేదు, చల్లగాలికి కొంచెం అలా బయటికి వచ్చాను అంటుంది. రోజూ కనిపించాలి, మాట్లాడాలి, మధ్య మధ్యలో బైక్ మీద బయటకు తీసుకువెళ్ళాలి, నైట్ టెర్రస్ మీదకి వెళ్ళి కబుర్లు చెప్పాలి, అన్నీ కావాలి దానికి. లవ్ you చెప్పవే రక్ష అంటే నో వే అంటుంది. ఈరోజు ఎలా చెప్పకుండా ఉంటావో నేను చూస్తాను అనుకుంటూ ఫారెన్సిక్ ల్యాబ్ డాక్టర్ శాంతికి కాల్ చేశాడు రాఖీ. శాంతి గారు, are you busy now అడిగాడు రాఖీ. I'm always busy Rakhi, నా వర్క్ అలాంటిది, నీకేం కావాలో చెప్పు అంది శాంతి. శాంతి గారు, నాకు పెద్దగా లేడీస్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, అందుకనే మీ హెల్ప్ అడగాల్సి వచ్చింది. If you don't mind నాకు హెల్ప్ చేస్తారా? హో వావ్, ఫస్ట్ టైం రాఖీ సార్కి నేను హెల్ప్ చేయడం, అది కూడా పర్సనల్ పనిలో అనుకుంటూ నవ్వుతూ అడిగింది శాంతి. కొంచెం అలాంటిదే, love matter, please help me Shanti గారు అన్నాడు రాఖీ. వాట్స్ the problem, క్లియర్గా చెప్పండి సార్ అంది శాంతి.
నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను. తనకి ఇష్టం ఉన్నట్టే ప్రవర్తిస్తుంది, క్లోజ్గా మూవ్ అవుతుంది. లవ్ ప్రపోజ్ చేస్తే నో అనేస్తుంది, జస్ట్ ఫ్రెండ్స్ అంటుంది. కానీ శాంతి గారు, నాకు క్లియర్గా అర్థమవుతుంది తను నన్ను ఇష్టపడుతోంది. మేమిద్దరం దగ్గర ఉన్నప్పుడు ఆ ఫీలింగ్స్ అమేజింగ్, మ్యాజిక్ క్రియేట్ అవుతుంది మా ఇద్దరి మధ్య. అది తనకి కూడా తెలుసు. నేను కనిపించకపోతే గోల గోల చేస్తుంది. కానీ అస్సలు ఓపెన్ అవ్వట్లేదు. ఇలా ఇంకా ఎన్ని రోజులు అర్థం కావట్లేదు నాకు. ఈరోజు తనతో నేను బెట్ కట్టాను, ఎలాగైనా నీ మనసులో నేనున్నానని ప్రూఫ్ చేస్తానని. అందుకోసం మీ హెల్ప్ కావాలి శాంతి గారు. క్షణం కూడా ఆగకుండా మ్యాటర్ అంతా టకటక చెప్పేస్తున్నాడు రాఖీ. రాఖీ గారు, కొంచెం స్లోగా చెప్పండి, మీరు మరీ ఇంత ఎగ్జైటెడ్గా ఉన్నారేమిటి? ఓకే, నాకు వెర్షన్ మొత్తం అర్థమయ్యింది. మీరు ఫోన్ ఆన్లో పెట్టి తన దగ్గరికి వెళ్ళండి, తనతో మాట్లాడండి. ఎవరో అమ్మాయి నాకు కాల్ చేసి ఏడిపిస్తుంది అని చెప్పండి. నాకు మీ మధ్య కాన్వర్జేషన్ వింటే సిచ్యువేషన్ అర్థమవుతుంది. నేను చూసుకుంటాను తర్వాత సంగతి అంది శాంతి. ఓకే శాంతి గారు, ఇప్పుడే తన దగ్గరికి వెళ్తాను అంటూ రాఖీ అప్పు ఇంటి బయటకు వచ్చి రక్షాకి మెసేజ్ చేశాడు. హాయ్ డార్లింగ్ అంటూ. హాయ్ రాఖీ, ఎక్కడున్నావు? వెంటనే రిప్లై ఇచ్చింది రక్ష. నేను నిన్ను చూస్తూ ఉన్నాను. ఎక్కడా? ఎక్కడి నుంచి చూస్తున్నావు? ఇక్కడ డియర్, కిందకి చూడు, పైకి రా, మాట్లాడుకుందాం చేతి సైగ చేసి పిలుస్తోంది రక్ష. నన్ను పైకి రమ్మంటోంది శాంతి గారు, వెళ్తున్నాను. లైన్లోనే ఉన్న శాంతి చిన్న నవ్వు నవ్వుతూ ఓకే రాఖీ గారు, ఆల్ the best. Rakhi కూడా చిన్న నవ్వు నవ్వి 2 మినిట్స్లో పైకి చకచక ఎక్కి వెళ్ళిపోయాడు. హాయ్, నాకోసమే వెయిట్ చేస్తున్నావా? లేదు, నీకోసం నేనెందుకు వెయిట్ చేస్తాను? నిద్ర రాలేదు, బయట చల్లగా గాలి వస్తుంటే ఊరికే అలా తిరుగుతున్నాను. నేను చెప్పానా శాంతి గారు అంటున్నాడు ఇయర్ ఫోన్స్లో నుంచి చిన్నగా మాట్లాడుతూ. శాంతి అంతా అబ్జర్వ్ చేస్తోంది. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అంది రక్ష. ఏమీ లేదే, నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు, కానీ చెప్పు, లవ్ చేస్తున్నావా లేదా అన్నాడు రాఖీ. ఏంటి ఈరోజు రావడమే లవ్ అంటున్నావు? లవ్వు లేదు, ఏమీ లేదు, మనం జస్ట్ ఫ్రెండ్స్ అంతే. చూడు రక్ష, నీ చుట్టూ నేను తిరుగుతున్నాను కదా అని నన్ను నువ్వు అస్సలు పట్టించుకోవట్లేదు. చాలా చాలా లైట్ తీసుకుంటున్నావు. నాకు ఫాలోయింగ్ ఎక్కువైపోయింది తెలుసా? మళ్ళీ నాలాంటి అబ్బాయి చెయ్యి జారిపోతే నీకు దొరకడు అన్నాడు రాఖీ. హా, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నేనేమైనా అబ్బాయిల గురించి సెర్చింగ్ చేస్తున్నాను అనుకుంటున్నావా? నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, అర్థమైందా అంది రక్ష. రాఖీ ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తుంటే, ఏయ్ ఆగు, పైకి వెళ్దాం పదా, మన మాటలు ఆంటీ వాళ్ళకి వినిపిస్తే నిద్రలేచి బయటికి వస్తారు అంటూ టార్చ్ లైట్ తీసుకుని తాను స్టెప్స్ ఎక్కుతోంది రక్ష. వెనకాలే రాఖీ ఫాలో అవుతున్నాడు. హమ్మయ్యా, ఇప్పుడు మనం ఎంతసేపు మాట్లాడుకున్నా ఏమీ కాదు అంది రక్ష నవ్వుతూ. కానీ నేనుండాలి కదా, నేను వెళ్ళిపోతాను, నాకు అర్జెంట్ పని ఉంది అన్నాడు రాఖీ. అర్జెంట్ పనా? ఈ టైంలోనా? ఎక్కడికి వెళ్తావు? ఏం పని? డౌట్గా చూస్తూ అడిగింది రక్ష. పర్సనల్, కొన్ని కొన్ని నీకు చెప్పలేను అన్నాడు రాఖీ. పర్సనల్ ఏంటి పర్సనల్? చెప్తావా చెప్పవా? చెప్తాను, మరి నాకు నువ్వు క్లారిటీ ఇవ్వు. నీకు నేనంటే లవ్ ఉందా లేదా అడిగాడు రాఖీ. అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? చూడు రాఖీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇంత ఇష్టం నాకు ఎవ్వరి మీద లేదేమో అంత ఇష్టం. కానీ ఇది ప్రేమ అయితే కాదు అంది రక్ష. ఇలా నువ్వు ఓపెన్ అవ్వవే, సరే చూసుకో మరి అనుకుంటూ ప్లాన్ స్టార్ట్ చేస్తున్నాడు రాఖీ. సరే అయితే నీకు నేను వద్దు కదా, వెళ్ళిపోతున్నాను, అయితే దాని దగ్గరికి పోతాను అన్నాడు రాఖీ అక్కడి నుంచి లేస్తూ. ఓయ్ ఏంటి అంటున్నావు? ఎవరి దగ్గరికి వెళ్తావు? కూర్చో అంది రక్ష చెయ్యి పట్టుకుని బలవంతంగా కూర్చోపెడుతూ. అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను. ఏయ్ ఎందుకంత కోపం? ఏంటో అంటున్నావు? ఎవరి దగ్గరికి వెళ్తావు? సీరియస్గా అడుగుతోంది. వదిలే రక్ష, నీతో ఎలా చెప్తాను సిగ్గుపడుతున్నట్లు ఫేస్ పెట్టాడు రాఖీ. రాఖీ బిహేవియర్ చూసి ఒక్కటి కొట్టింది. చెప్తావా చెప్పవా అని అడుగుతూ. ఏంటే చెప్పకపోతే కొట్టేస్తావా? ఆగు చెప్తున్నానుగా. 2 డేస్ నుంచి ఒక పిల్ల నన్ను ఫ్లాట్ చేయడానికి ట్రై చేస్తోంది. పిల్ల ఫోటో సూపర్ ఉంది, నేనంటే దానికి చాలా ఇష్టమంట. నన్ను చూసిన ఫస్ట్ రోజే పడిపోయిందిట. అర్జెంటుగా మీట్ అవ్వాలి, కలుద్దామంటుంది. పైగా నా ఫోటో దాని ప్రొఫైల్ పిక్ పెట్టుకుంది. నేనంటే అంత ఇష్టం దానికి అని రాఖీ ఇంకా ఏదో చెప్తుంటే ఆ మాటలు వింటున్న రక్షాకి పిచ్చ కోపం వచ్చేస్తోంది. రక్ష రాఖీ చెప్పే మాటలన్నీ వింటూ కోపంగా లేచి నుంచుని అటు ఇటు తిరుగుతోంది. రాఖీ తన వెనకాలే తిరుగుతూ చెప్తున్నాడు. అబ్బా, ఆ పిల్ల చూడడానికి హీరోయిన్లా ఉంది తెలుసా రక్ష అని ఇంకా ఏదో వాగుతుంటే రక్ష సీరియస్గా రాఖీ వైపుకి తిరిగి కాలర్ పట్టుకుని కోపంగా చూస్తూ, అయితే ఇప్పుడు నువ్వు దాని దగ్గరికి వెళ్తావా? చంపేస్తాను వెళ్ళావంటే. అరే ఎవరో అమ్మాయి రమ్మంటే అలా వెళ్ళిపోవడమేనా? అయినా నీకు బుద్ధి లేదు, ఫోటో సూపర్ ఉంది అంటున్నావేంటి? నీకు ఫోటో పంపించిందా అది? అసలెవరిది? దానికి నువ్వు మాత్రమే కనిపించావా దొంగ ముండా అని తిడుతోంది రక్ష.
రక్ష, ఏంటి అలా తిడుతున్నావు? అవ్వా, నీకు బూతులు కూడా వచ్చా? వచ్చు, ఎందుకు రావు? నీలాంటి వాళ్ళ దగ్గర బూతులే తిట్టాలి, తప్పదు అంది రక్ష కోపంగా. అప్పుడే శాంతి ఆ డిస్కషన్ మొత్తం అబ్జర్వ్ చేసి తనలో తానే నవ్వుకుంటూ ఫోన్ ఆఫ్ చేసి వెంటనే మళ్ళీ రాఖీకి కాల్ చేసింది. ఇదిగో మళ్ళీ ఆ పిల్లే ఫోన్ చేస్తుంది, ఉండు 5 నిమిషాలు అంటూ పక్కకు వెళ్తున్నాడు రాఖీ. రక్షాకి పిచ్చ కోపం వచ్చింది. ఏంటి నీ పర్సనలా, చంపేస్తానేమనుకుంటున్నావో అంటూ రాఖీ చేతుల్లో నుంచి ఫోన్ లాక్కుని తాను లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి, మాట్లాడిప్పుడు మాట్లాడు, నేనున్నానని చెప్పావో చంపేస్తాను అంటోంది రక్ష చేతి సైగ చేస్తూ. ఓకే ఓకే అని ఎక్స్ప్రెషన్స్తోనే రక్షాని కూల్ చేసి మాట్లాడుతున్నాడు రాఖీ. హాయ్ బేబీ అంటూ శాంతి గారి వాయిస్. హలో చెప్పండి అంటున్నాడు రాఖీ. ఇంకా ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి, నన్ను చూడాలని నీకు లేదా డియర్ అంది శాంతి హస్కీ వాయిస్లో మాట్లాడుతూ తనలో తానే నవ్వుకుంటూ. చూడాలని ఉంది కానీ ఆలోచిస్తున్నాను కరెక్టో కాదో అని అంటున్నాడు రాఖీ. ఎందుకు ఆలోచన, నన్ను చూస్తే నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి కదా, నా వెనకే తిరుగుతూ ఉంటావు. నీకు నేను పంపించిన సెల్ఫీ ఫోటో ఆఫ్ మాత్రమే ఉంది, ఫుల్గా నన్ను చూసావంటే పడిపోతావు అంది శాంతి. ఓహో నిజమా, నువ్వంత అందంగా ఉంటావా, అడ్రస్ చెప్పు అన్నాడు రాఖీ తనదైన శైలిలో యాక్ట్ చేస్తూ. రక్షాకి పిచ్చ కోపం వస్తోంది. రాఖీ తల మీద గట్టిగా మొట్టికాయ మొట్టింది. ఏంట్రా అడ్రస్ చెప్తే వెళ్ళిపోతావా అంటూ తాను మాట్లాడడం మొదలుపెట్టింది. ఎవరితివే నువ్వు, కామపిశాచిలాగా మాట్లాడుతున్నావేంటే? చూడు రాఖీని వదిలేసే, నా గురించి నీకు తెలీదు, కొట్టాననుకో దెబ్బకు చచ్చిపోతావు అంది రక్ష కోపంగా. ఓయ్ నువ్వెవరు, నాకు నా రాఖీకి మధ్యలోకి నువ్వెందుకొస్తున్నావు? వాడు నా వాడు, నేను వాడిని ప్రేమిస్తున్నాను అంది శాంతి. ఫోన్కి చెయ్యి అడ్డుపెట్టి, వామ్మో ఇదెక్కడ తగులుకుందిరా నీకు, పెద్ద ముదురుదానిలా మాట్లాడుతోంది. రాఖీ వైపు చెప్పలేనంత కోపంగా చూస్తోంది రక్ష. ఇటివ్వు రక్ష, నేను డీల్ చేస్తాను కదా, తనతో నేను మాట్లాడతాను ఎగ్జైటెడ్ ఫీల్ అవుతున్నట్టు ఫేస్ పెట్టి చిరునవ్వుతో అంటున్నాడు రాఖీ. ఏం మాట్లాడతావు, నోరు మూసుకుని ఉండు, నేను దీని పని చెప్తాను అంటూ రక్ష మళ్ళీ మాట్లాడుతోంది. చూడు, నేను సాఫ్ట్గా మాట్లాడుతున్నాను కదా అని నువ్వు రెచ్చిపోవద్దు. రాఖీ లైఫ్లో ఏ అమ్మాయి లేదు, వాడి గురించి నాకు బాగా తెలుసు, వాడు ఏ అమ్మాయి చుట్టూ తిరగడు. నువ్వు ప్రేమిస్తున్నావేమో, వాడు నిన్ను ప్రేమించట్లేదు, సో నువ్వు లైట్ తీసుకుని దొబ్బేసేయి కోపంగా అంది రక్ష.
అసలు నువ్వెవర్తివే మా ఇద్దరి మధ్యలోకి వచ్చావు? నీ డిసిషన్ చెప్తున్నావేంటే? రాఖీకివ్వు ఫోను, వాడితో మాట్లాడతాను అంది శాంతి ఇంకా కొంచెం రక్షాని రెచ్చగొడుతూ. ఏంటే వాగుతున్నావు? కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి, ఒళ్ళు బలిసిందా దొంగ మొహందానా? అసలు నీకు రాఖీతో పనేంటి? అందరిలాంటి అబ్బాయి కాదు వాడు, వాడి చుట్టూ నువ్వు తిరగవద్దు అంది రక్ష. అందరిలాంటి వాడు కాదు కాబట్టే నేను వాడికి పడిపోయాను. అబ్బా, వాడు నవ్వుతుంటే నా హార్ట్ బీట్ ఎలా పెరిగిపోతుందో తెలుసా నీకు అంది శాంతి. రాఖీ శాంతి మాటలు వింటూ రక్ష వైపు చూసి బిల్డప్ ఇస్తూ హెయిర్ దువ్వుకుంటూ నవ్వుతూ స్టైల్గా చూస్తున్నాడు. రాఖీ వైపు చూసి రక్ష చిరాకుగా చూస్తూ, అవునా? అయితే వాడిని ఒక గంట సేపు నవ్వమంటాను, నువ్వు ఫోన్లో విని చచ్చిపో, దరిద్రం వదిలిపోతుంది అంది రక్ష. నేను చచ్చిపోతే పాపం వాడు ఒక్కడు బ్రతకలేడు, ఈ జన్మకి నాకు వాడు వాడికి నేను అంది శాంతి తనలో తానే తెగ నవ్వుకుంటూ. ఆ మాటలు విని రాఖీ గుండె పట్టుకుని, అబ్బా ఇలాంటి పిల్ల నాకెక్కడా దొరకదు, ప్రొసీడ్ అయిపోతాను రక్ష అంటున్నాడు. కాళ్ళు విరక్కొట్టేస్తాను, ఏమనుకుంటున్నావు నా గురించి, కూర్చో అంది రక్ష. మళ్ళీ శాంతితో మాట్లాడుతూ, అసలు నీకు వీడు ఎందుకు నచ్చాడే, వీడి చుట్టూ తిరుగుతున్నావు అంది రక్ష. ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి నీకు కనిపించట్లేదా? వాడిని చూస్తే ఏ అమ్మాయికైనా వదిలిపోవాలని అనిపిస్తుందా? ఏమైనా ఉంటాడా హీరోలాగా? వాడు వాడి హెయిర్ కలరు సింప్లీ సూపర్. ఇండియాలో ఇన్కమ్ ట్యాక్స్ లాగా హ్యాండ్సమ్ టాస్క్ అని ఏదైనా పెడితే హయ్యెస్ట్ ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది మనవాడు, అంత బాగుంటాడు అని శాంతి అంటుంటే రాఖీ మరింత బిల్డప్ ఇస్తూ రక్ష వైపు చూసి, చూసావా నాకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అంటూ కనురెప్పలు ఎగరేస్తున్నాడు. ఆ తొక్కలే ఉండు, దీని పని చెప్తాను అని రాఖీకి మాత్రమే వినిపించేలాగా అని శాంతితో మాట్లాడుతోంది రక్ష. ఏయ్, నీకు మాటలతో చెప్తే అర్థం కాదా? వీడేం నచ్చాడే నీకు అంది రక్ష. నీకు వాడి వాల్యూ తెలియట్లేదు కాబట్టి అలా మాట్లాడుతున్నావు. అయినా నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఇది రాఖీ ఫోన్, వాడికి ఇచ్చేసే, నేను వాడు చూసుకుంటాము అంది శాంతి. ఏంటే చూసుకునేది, చెంప పగిలిపోతుంది అంది రక్ష. అసలు ఇందాకటి నుంచి చూస్తున్నాను, నువ్వెవర్తివే? ఎందుకు రాఖీని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నావు? కొంపతీసి వాడిని లవ్ చేస్తున్నావా ఏమిటి అంది శాంతి. లేదు లేదు, నేనేమీ లవ్ చేయట్లేదు. ఛా, అబద్ధాలాడకు, లవ్ చేయట్లేదు కదా, మరైతే ఫోన్ రాఖీకివ్వు, వాడిని 5 మినిట్స్లో నా దారికి రప్పించుకుంటాను. ఈరోజు నా దగ్గరికి వచ్చాడంటే లైఫ్లో నన్ను వదిలిపెట్టడు, అలా ఉంటాను నేను వాడితో. ఇవ్వు ఫోన్ ఇవ్వు అంది శాంతి. రాఖీ చెయ్యి చాచి ఇవ్వు అంటున్నాడు. రక్ష ఫోన్ ఇవ్వకుండా వెనక్కి అంటోంది.
ఏ పిల్ల? వాడికి ఇవ్వు, వాడు నాకు కావాలి. అసలు నువ్వెవర్తివే మా మధ్యలో? రేపు నేను వాడిని డైరెక్ట్గా కలుస్తాను. ఫోన్లో ఆపగలవు, డైరెక్ట్గా అయితే ఏం చేస్తావు అంది శాంతి. ఏంటి డైరెక్ట్గా కలుస్తావా? చంపేస్తా నిన్ను నువ్వు వాడి దగ్గరికి వస్తే, దొంగ ముండా. నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూడట్లేదు కోపంగా తిడుతోంది రక్ష. Mind your language. నీకు వాడంటే ఇంట్రెస్ట్ లేదు, అలాంటప్పుడు నువ్వెందుకు వాడిని కంట్రోల్ చేస్తున్నావు అంది శాంతి. నీకు తెలుసా నాకు ఇంట్రెస్ట్ ఉందో లేదో? నాకు వాడంటే చాలా ఇష్టం. ఇష్టమంటే ఏమిటి? ప్రేమిస్తున్నావా? ప్రేమించట్లేదు కదా. నేను ప్రేమిస్తున్నాను అంది శాంతి. నీకు తెలుసా నేను ప్రేమించట్లేదని? నేను చాలా బాగా ప్రేమిస్తున్నాను వాడిని, వాడంటే నాకు చాలా ప్రేమ అంది రక్ష. ఏంటి నువ్వు నేను ఫోన్ చేశానని బెదిరిపోయి ఇలా మాట్లాడుతున్నావా? రేపొద్దున్న మళ్ళీ లేదంటావు కదా, అప్పుడు వాడి చుట్టూ తిరుగుతాను అంది శాంతి. I say shut up. పిచ్చి పిచ్చిగా వాగితే చంపేస్తాను, అర్థమైందా? చంపేస్తాను. నోరు మూసుకుని పడి ఉండు. నీ మాటలకు ఎవరూ బెదిరిపోవట్లేదు. నేను నిజంగా వాడిని ప్రేమిస్తున్నాను. నీ ఫోటో నేను కూడా చూశాను. రేపటి నుంచి రాఖీతో పాటే ఉంటాను. నువ్వెక్కడైనా కనిపించావో పీక పిసికి చంపుతాను అంటూ ఆ ఫోన్ నేలనేసి కొట్టి పగల కొట్టింది రక్ష. ఫోన్ ముక్కలు ముక్కలైపోయింది. ఓసిని ఎంకమ్మ, ఎన్ని ఫోన్లు పగల కొడతావే అంటూ కింద పడ్డ ఫోన్ తీసి సెట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు రాఖీ. రక్షాకి ఏడుపు వచ్చేస్తోంది. రాఖీ తన ఫోన్ చూసుకుంటున్నాడు, రక్ష వైపు చూడట్లేదు. రాఖీ కళ్ళు తుడుచుకుని రాఖీ కాలర్ పట్టుకుని అడుగుతోంది, రాఖీ, రేపది నీ ఇంటి చుట్టూ తిరిగి I love you చెప్తే నువ్వు ఏం చేస్తావు? I love you two చెప్పేస్తావా అంది రక్ష. ఆలోచిస్తాను. ఇప్పటి వరకు నన్నెవ్వరూ అలా అంత డీప్గా లవ్ చేయలేదు కదా. ఆ అమ్మాయి మాటలు వింటుంటే సిన్సియర్గా లవ్ చేస్తోందని అనిపిస్తోంది అన్నాడు రాఖీ లోపల నవ్వుకుంటూ రక్షాని బాగా అబ్జర్వ్ చేస్తూ. రక్షాకి బాగా ఏడుపు వచ్చేస్తోంది. కన్నీళ్లు తుడుచుకుని మాట్లాడుతోంది. రాఖీ, నువ్వు నా దగ్గర ఉంటే గొడవ పడాలని అనిపిస్తుంది, దూరం అయితే దగ్గర అవ్వాలని అనిపిస్తుంది, ఎలా అయినా నీతోనే ఉండాలని అనిపిస్తుంది. నా జీవితంలో అనుకోని ఏదైనా అదృష్టం ఉందంటే అది నువ్వే. ఓటమి, ఒంటరితనం జీవితంలో మనకు చాలా నేర్పిస్తాయి. నేను ఒక్కసారి ప్రేమలో ఓడిపోయాను, ఒంటరితనాన్ని అనుభవించాను. అందుకేనేమో నా మనసులో మాట నీకు చెప్పలేకపోయాను. కానీ నువ్వు ఆ అమ్మాయి నిన్ను ప్రపోజ్ చేస్తే ఓకే చెప్తాను అంటున్నావు కదా. నీకు నేను ఏ అబ్జెక్షన్ పెట్టను. ఇది నీ లైఫ్, నీ డిసిషన్. మీ ఇద్దరిని డిస్టర్బ్ చేయాలని కూడా నాకు లేదు. I promise you, ఆ అమ్మాయిని నువ్వు ప్రపోజ్ చేశాక నేను మీ ఇద్దరి మధ్యలోకి రాను. కానీ ఓకే చెప్పే ముందు నాకు ఒక్క ముద్దు పెట్టు ప్లీజ్. ఇంక నేను నీ నుంచి ఏమీ అడగను. నాకు లైఫ్ లాంగ్ గుర్తుండాలి నీ ముద్దు అంది రక్ష. రాఖీ పర్మిషన్ లేకుండానే రాఖీని గట్టిగా తన వైపుకి లాక్కుని అతని ఫేస్ రెండు చేతులతో పట్టుకుని దగ్గరగా తీసుకుని డీప్ లిప్లాక్ ఇచ్చింది రక్ష. రక్ష కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. రాఖీ జీవితంలో రేపటి నుంచి తనకి ప్లేస్ లేదన్న ఫీలింగ్ తనని చాలా చాలా బాధిస్తోంది. రక్ష రాఖీని చాలా టైట్గా హక్ చేసుకుంది. రాఖీ రక్ష బిహేవియర్ అలా ఉంటుందని అస్సలు ఊహించలేదు. రక్ష కిస్ చేస్తుంటే షాక్ అయిపోయి అలాగే ఉండిపోయాడు. తాను రక్ష కిస్కి రియాక్ట్ అయ్యేలోపే, ఓకే రాఖీ, ఇంక నువ్వు వెళ్ళొచ్చు అంది రక్ష. రాఖీకి ఏమీ అర్థం కావట్లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. రాఖీ ఆ షాక్ నుంచి తేరుకుని మాట్లాడుతుంటే వినకుండా ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోయింది రక్ష. రక్ష ఆగు, మాట్లాడాలి నీతో. రక్ష 1 మినిట్ ప్లీజ్ అంటూ వెనకే వస్తున్నాడు రాఖీ. రాఖీ మాటలు వినకుండా ఫాస్ట్గా కిందకి వచ్చి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది రక్ష. హో గాడ్, ఇదేంటి ఇంత సర్ప్రైజ్ ఇచ్చింది? I love you చెప్తుంది అనుకుంటే డైరెక్ట్గా ముద్దు పెట్టేసింది. నన్ను మాట్లాడనివ్వకుండా అవాయిడ్ చేసి వెళ్ళిపోయింది. ఉష్షూ, దాన్ని బాగా ఏడిపించాను. ఈ ఫోన్ కాల్ అంతా ఫ్రాంక్ అని దానికి తెలిస్తే మామూలుగా రియాక్ట్ అవ్వదు. అస్సలు మాట్లాడకుండా వెళ్ళిపోయిందేమిటి? కింద పడి ముక్కలు అయిన తన ఫోన్ని సెట్ చేసి బ్లర్గా కనిపిస్తున్న స్క్రీన్ మీద టైప్ చేస్తూ రక్షకి కాల్ ట్రై చేస్తున్నాడు రాఖీ. రాఖీ ఎన్నిసార్లు కాల్ ట్రై చేసినా రక్ష కాల్ కట్ చేస్తోంది. ప్లీజ్ వెళ్ళిపో, రక్ష నుంచి మెసేజ్. వెళ్ళిపోతాను రక్ష, 5 మినిట్స్ మాట్లాడాలి ప్లీజ్, బయటికి రా, నీతో అర్జెంటుగా మాట్లాడాలి. రావే, నీకోసం వెయిట్ చేస్తూ ఇక్కడే ఉంటాను, రాఖీ మెసేజ్. మాట్లాడేది ఏమీ లేదు రాఖీ, నేను డెసిషన్ తీసుకున్నాను, నీ లైఫ్ నువ్వు చూసుకోవచ్చు, నేను డిస్టర్బ్ చెయ్యను, రక్ష మెసేజ్. నా లైఫ్ ఏమిటే బాబు, నువ్వే నా లైఫ్, చెప్పేది విను ప్లీజ్, బయటికి రా. రాఖీ ఎంత రిక్వెస్ట్ చేసినా రక్ష అస్సలు పట్టించుకోవట్లేదు. రాఖీ ఫ్రాంక్ చేశాడని రక్షకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? రాఖీ తనని కన్విన్స్ చెయ్యగలడా? అసలు వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.